మీ యొక్క రూమ్ వద్దకు వెళ్ళి ఆదిత్య సాయి గారిని కలుసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఫణి గారు ఊరు డొంకాడ తమ ఎదురులో మాధవ నిలయం వద్దకు వెళ్ళి లోకేష్ గారిని కలుసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఫణి గారు ఊరు డొంకాడ తమ ఎదురులో మానవ నిలయం వద్దకు వెళ్ళి లోకేష్ గారిని కలుసుకోవాల్సిందిగా కోరుతున్నాము. తమ ఎదురును శ్రీవారి ఆలయం ఎదురుగా ఉన్న ప్రసాద కేంద్రం వద్దకు వచ్చి సదా గారిని కలుసుకోవాల్సిందిగా కోరుతున్నాము. చంద్రబాబు గారు, మనీష్ కుమార్ గారు ఊరు మేడ్చల్ తమ ఎదురును శ్రీవారి ఆలయం ఎదురుగా సదా గారిని కలుసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
ఇందా ఇందులో ఇట్లనే పెట్టేది.
ఓకేనా? జై గోమాత, ఓం నమో వెంకటేశాయ. ఈరోజు తెలుగు రాష్ట్ర ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, అలాగే నిన్నటి రోజు కూడా బగలామాత యొక్క దేవాలయం మూడవ వార్షిక సందర్భంగా ఇక్కడ రావడం జరిగింది. అలాగే ఇక్కడ కూడా మా ప్రభుత్వం ఉన్న మా మా అప్పుడు మా హయాంలో కంటే ఇప్పుడు కూడా, ఎందుకంటే కూటమి ప్రభుత్వంలో కూడా చాలా మెరుగ్గా, ఎందుకంటే ఆధ్యాత్మిక భావాలతో ఎక్కువ చేయడం జరుగుతుంది. కొద్దిగా చేర్పు మార్పులు చేసి భక్తులకు ఇబ్బంది రాకుండా ఇలాంటి సౌకర్యం చాలా బ్రహ్మాండంగా జరుగు కార్యక్రమం జరుగుతుంది. తర్వాత గతంలో మేము ఉన్నప్పుడు గుడికో గోమా గుడికో గోమాత అనే ఒక స్కీమ్ పెట్టడం జరిగింది. ఇప్పుడు రాబోయే కాలంలో బడికో గోమాత పెట్టాలని ఈ యొక్క ఉన్న పాలక మండలికి విన్నపం చేస్తున్నాను. ఒకవేళ మీరు బడికో గోమాత పెట్టకపోతే ఆల్రెడీ నేను ఇక్కడ తిరుపతి పట్టణంలో కూడా గీతాంజలి పబ్లిక్ స్కూల్లో నేను ఒక షెడ్ నిర్మించినాను. ఎందుకంటే బడికో గోమాత స్కీమ్ పెడదామని. ఈ ఈ రోజు రెండు రోజుల్లో నేను చైర్మన్ గాని కానీ ఈవో గారిని కలిసి ఈ బడికో గోమాత అనే స్కీమ్ తీసి, పిల్లలకు ఎందుకంటే ఆధ్యాత్మిక భావం చిన్నప్పటి నుంచే గోమాత విశేష చెప్పాలన్న ఉద్దేశంతో బడికో గోమాత స్కీమ్ పెట్టాలన్న ఉద్దేశంతో నేను పెడితే బాగుండదు కాబట్టి టెంపుల్ ద్వారా పెడితే మంచిగా ఉండదని ఈ సందర్భంగా వారికి విన్నవించుకుంటున్నాను. అలాగే తెలుగు ప్రజలందరూ సుఖ సంతోషంగా ఉండాలని, ఎందుకంటే గోమ గోమాత ఆలింగనమే గోవింద ఆలింగనం, గోమాతకు సేవ చేస్తే భూమాత రక్షిస్తుంది కాబట్టి పాడి పంట రామరాజ్యం బాగుండాలంటే మనం గోమాతకి ఎక్కువ పూజించాలి కాబట్టి అమ్మను సేవించండి, గోవుని పూజించండి, రైతును రక్షించండి, ఈ పాడి పంట బాగుంటుంది కాబట్టి ఈ సందర్భంగా ఏడుకొండలవన్నీ ఏడుకొండుతుంది. అలాగే ప్రత్యేకంగా ఈవో గారికి, చైర్మన్ గారికి, ఈ పాలక మండలికి నా యొక్క పాదాభివందనాలతో వాళ్ళకి విన్నపం చేస్తున్నాను. మా మేమున్నప్పుడు గుడికో గోమాత పెట్టాము, ఇప్పుడు బడికో గోమాత స్కీమ్ తీయమని వాళ్ళకి విన్నవించుకోవడం. ఓం నమో వెంకటేశాయ.